ఉపాసనాల గారాల పట్టి క్లీంకారా జన్మించిన సమయం నుంచి మెగా ఫ్యామిలీకి బాగా కలిసొస్తుందని అందరూ చెప్తున్న మాట. రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ మూవీకి ఆస్కార్ అవార్డు దక్కితే తాజాగా చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డు దక్కింది. మెగా ప్రిన్సెస్ రాకతో వారి కుటుంబంలో ఎప్పుడూ సందడిగానే ఉంది. దీంతో వారి ఫ్యాన్స్ కూడా సంబరపడిపోతుంటారు. తాజాగా మెగా వారసురాలైన క్లీంకారాను చూసుకునేందుకు కేర్ టేకర్ను నియమించినట్లు నెట్టింట ఒక వార్త వైరల్ అవుతుంది. ఆమె పేరు సావిత్రి కాగా గతంలో బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ కుమారుడైన తైమూర్కు సావిత్రి కేర్ టేకర్గా పనిచేసింది. ఆపై షాహిద్ కపూర్ ఇంట్లో కూడా ఆమె కేర్ టేకర్గా పని కొనసాగింది. ఇప్పుడు మెగా ప్రిన్సెస్ అయిన క్లీంకారా ఆలనా పాలనా చూసుకునేందుకు సావిత్రిని వారు నియమించుకున్నారట. చాలా రోజుల క్రితమే రామ్ చరణ్ సొంత ఇంటిని నిర్మించుకొని షిఫ్ట్ అయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్తో పాటు పలు ప్రాజెక్టుల వల్ల ఎప్పుడూ గట్టింగ్లో బిజీగా ఉంటారు. upasana కూడా అపోలో హాస్పిటల్లో తన బాధ్యతలు నిర్వర్తించడంలో నిత్యం బిజీగానే ఉంటారు. ఆ సమయంలో క్లీంకారా కూడా ఎప్పుడూ upasana వెంటే ఉంటుంది. దీంతో పాపను చూసుకునేందుకు సావిత్రి అయితే బాగుంటుందని వారు నిర్ణయించుకున్నట్లు సమాచారం. కూతురు కోసం లక్షలు లక్షలు పెట్టి ఇంట్లోనే కొత్త ప్రపంచాన్ని నిర్మించారు upasana. చిన్నపిల్లలను సరిగ్గా అర్థం చేసుకుంటూ వారి ఆలనా పాలన చూసుకునే సామర్థ్యం సావిత్రిలో ఉందని గతంలో కరీనా కపూర్ ఒక ఇంటర్వ్యూలో తెలిపింది. దీంతో ఆమె ఒక్కసారిగా పాపులర్ అయింది. ప్రస్తుతం క్లీంకారాకు కేర్ టేకర్గా ఉన్న పార్వతికి నెలకు 1.5 లక్షలు జీతం ఇస్తున్నట్లు సమాచారం. కొద్ది రోజుల క్రితం ముంబైలోని ఒక ఆలయానికి రామ్ చరణ్ దంపతులు వెళ్లారు. అప్పుడు ఓ పర్సనల్ పని మీద ముంబై వచ్చారని చరణ్ టీం మెంబర్ ఒకరు తెలిపారు. అప్పుడు పార్వతి కూడా వారితో ఉండడం గమనించవచ్చు. మరొక కార్యక్రమంలో కూడా క్లీంకారాతో ఆమె కనిపించడంతో మెగా వారసురాలికి కేర్ టేకర్ సావిత్రి ఉందని వార్తలు వస్తున్నాయి. కానీ ఈ విషయంపై రామ్ చరణ్ దంపతులు అధికారికంగా ఎక్కడా ప్రకటించలేదు.